సమాజంలో ఆర్థిక అసమానతలు తొలగించి పేదరికం లేని సమాజాన్ని రూపొందించాలన్నదే పీ-4 కార్యక్రమం నంద్యాల ఎన్టీఆర్ షాదీఖానాలో 18వ తేదీ నిర్వహిస్తున్నట్లు మున్సిపల్ కమిషనర్ శేషన్న పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పేదరికం లేని సమాజాన్ని రూపొందించాల్సిందని పీ-4 ప్రధాన ఉద్దేశం. పేదలకు సేవ చేద్దామని వారి జీవన ప్రమాణాల స్థాయిని పెంపొందించేందుకు సంకల్పించి సదుద్దేశంతో ఉన్న ధనవంతులకు పీ-4 కార్యక్రమం ఒక మంచి వేదిక అని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి ఎన్ఎండి ఫరూక్, జిల్లా కలెక్టర్ రాజకుమారి, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొంటున్నారని, ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కమిషనర్ తెలిపారు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం వారు ఎంతో ప్రతిష్టాత్మకంగా పీ-4 అనేటువంటి కార్యక్రమం ద్వారా ఒక కంప్లీట్ రిఫార్మ్ ఓరియంటేషన్లో ట్రాన్స్ఫార్మేషన్ ద్వారా కంఫర్టబుల్గా ఉన్నటువంటి వాళ్ళ నుంచి ఎవరైతే బాటమ్ లెవెల్లో ఉంటారో అలాంటి వాళ్ళను ఆదుకోవాలనేసి ఒక కార్యక్రమం, వినూత్నమైన కార్యక్రమం చేపట్టారు. పీ-4 అని పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్. ఇలా వీళ్ళందరి యొక్క భాగస్వామ్యంతో ఉన్నవాళ్ళు లేని వాళ్ళను ఆదుకోవడం, వాళ్ళకి ఎలాంటి అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా తీర్చే క్రమంలో పీ-4 కార్యక్రమం మన పట్టణంలో 4075 మంది ఐడెంటిఫై అయ్యారు. బంగారు కుటుంబాలు అంటారు వారిని. అలాంటి వారందరినీ కూడా కొంతమంది అడాప్షన్ లేకపోతే సపోర్టు అనేటువంటి కార్యక్రమం ద్వారా సో మార్గదర్శులు అనేసి వీళ్ళు అంటారు. సో రేపు మార్గదర్శులను ఐడెంటిఫికేషన్ కోసం, సెలక్షన్ కోసం అనేసి గౌరవ మంత్రివర్యులు వారు, జిల్లా కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, గౌరవ సిపి గారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు, అలాగే గౌరవ లోక్సభ సభ్యులు గారు అందరు కలిసి ఈ యొక్క రేపటి కార్యక్రమాన్ని చేయాలనేసి అనుకుంటున్నారు. అందువల్ల ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు, సమాజానికి ఏదన్నా చేయాలి అటువంటి ఆసక్తి ఉన్న వాళ్ళందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం. రేపు ఎన్టీఆర్ షాదీఖాన్లో ఉదయం 10:30 గంటలకు కార్యక్రమం పెట్టాం. సో అందరూ ఆహ్వానితులు. సమాజ సేవ చేయాలనుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి మీరు కూడా మీ యొక్క సామాజిక సేవ, సామాజిక బాధ్యతను లో ఇన్వాల్వ్ అవ్వాల్సి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.